చెప్పండి పండిత రామకృష్ణ, ఏం పరిష్కారం ఆలోచించారు? ఒక విషయం గుర్తుంచుకోండి, వాసుదేవు మీరు నిర్ణయాన్ని స్వీకరించాలి, పైగా అది కూడా సంతోషంగా.
అలాగే మహారాజా. మహారాజా, నేను నా నిర్ణయాన్ని తెలపడానికంటే ముందు నేనొక కథ చెప్పడానికి అనుమతి కోరుతున్నాను.
అరే, ఇప్పుడు ఇతను ఏ కథను వినిపించబోతున్నాడు?
తప్పకుండా చెప్పండి.
ధన్యవాదాలు. బాగా చలిగా ఉన్న సమయంలో హిమాలయ పర్వతం మీద ఒక పక్షి నివసిస్తూ ఉండేది. చురుకుగా, యవ్వనంలో ప్రశాంతంగా ఉంటూ ఉండేది. ఎంతో శక్తివంతంగా ఉండేది. అది పైన ఆకాశంలో చాలా ఎత్తులో ఎగరాలనుకుంటూ ఉండేది. కానీ పైకి ఎగరడం కోసం తన అమ్మా నాన్నల అనుమతి మాత్రం అస్సలు కోరుకోలేదు. తను ఆకాశంలో ఎగరడానికి వెళ్ళిపోయింది. కానీ తనకి ఈ విషయం తెలీదు, ఆకాశంలో ఎగరడం కోసం తను వేడి అలాగే వాయువు ఒత్తిడిని దృష్టిలో పెట్టుకోవడం అవసరమని. తను తన ఇష్టప్రకారం ఎగరడం కోసం వెళ్ళింది. ఇక భీషణమైన హిమాలయ మంచులో అక్కడే పడిపోయింది. తన రెక్కలు మంచుకి బరువెక్కిపోయాయి. అలాగే తన శరీరం మొత్తం మంచుతో నిండిపోయింది. ముక్కు మాత్రమే బయటకుంది. ఆఖరి శ్వాస తీసుకుంటుందనుకోండి. మొత్తం శరీరం బలహీన పడిపోయింది. అప్పుడే అటువైపు నుండి ఒక గోమాత వెళ్తూ ఉంది. గోమాత వెళ్తూ వెళ్తూ చావు బతుకుల్లో ఉన్న ఆ పక్షి మీద తన పేడను వేసింది. పక్షికి చాలా కోపం వచ్చింది. అదనింది, అసలు నువ్వేం గోమాతవి? చావు బతుకుల్లో ఉన్న పక్షి మీద నువ్వు పేడ వేస్తావా? నేను తన మీద చాలా కోపంగా ఉన్నాను, తన మొహం ఎప్పుడు చూడను అనుకుంది. అంతలోనే తనకి తెలిసింది, ఆ పేడ యొక్క వేడి కారణంగా తన శరీరం కదలడం మొదలుపెట్టింది అని. తను ప్రాణాలతో బయటపడింది. ఆ గోమాత వేసిన పేడ వల్ల ఆ పక్షి ప్రాణాలతో బయటపడింది. ఎంతో వేగంగా మంచులో నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేసింది. ఇదంతా ఒక పిల్లి చూసింది. అది పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ పక్షికి సహాయం చేసింది. దాన్ని మంచులో నుండి బయటికి తీసింది. పక్షి చాలా సంతోషించింది. మీరు ఎంతో దయగలిగిన వారు, మనం ఎల్లప్పుడూ మిత్రులుగా ఉందామా అంది. పాపం ఆ పక్షికి ఆ పిల్లి యొక్క నిజమైన ఉద్దేశం ఏమిటో తెలియదు కదా. ఎప్పుడైతే ఆ పక్షి తన రెక్కలపై నుండి పేడని దులిపేసుకుందో, పిల్లి పంజా విసిరి తనని తన ఆహారంగా మార్చేసుకుంది.
ఆ పక్షి ప్రాణాలు వదిలేసింది.
బావుంది, బావుంది, భలే కథను చెప్పారు. ఈ కథకు తాత్పర్యం ఏమిటి రామకృష్ణ?
మీరే చెప్పండి కుమార వాసుదేవ, మీకేమర్థమైంది?
అది అంటే అది
ఇదే కదా, మీ మీద పేడ వేసినంత మాత్రాన వారు మీకు శత్రువులైపోరు. ఎవరికి తెలుసు, వారు మీకు సహాయం చేస్తున్నారేమో. అలాగే పేడని శుభ్రం చేసిన వాళ్ళు కూడా మీకు మిత్రులయ్యే అవకాశం లేదు. శివస్వరూప్ గారు మీ విషయంలో కటువుగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకంటే వారు మీ మంచి కోరుతున్నారు. వారు మీ ఉజ్వల భవిష్యత్తు యొక్క ఉద్ధరణ కోసం మీకు మంచి శిక్షణ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక ఆనంద స్వరూపుల వారు మీతో సౌమ్యంగా ఎందుకు ప్రవర్తిస్తూ ఉంటారంటే వారి దృష్టి ఎప్పుడూ ఒకే విషయంపై ఉంటుంది, శిష్యులుగా రాజకుటుంబం వాళ్ళు ఎంతమంది ఉన్నారని.
మీరు అసలు ఏమనుకుంటున్నారు? నా వద్ద శిష్యులకు ఏ లోటు లేదు. ఈ మందబుద్ధిని శిష్యుడిగా మార్చుకోవడానికి.
గురు ఆనంద స్వరూప్ గారు,
చూశారు కదా కుమార్ వాసుదేవ, ఇప్పుడే వారు మిమ్మల్ని అందరి సమక్షంలో మందబుద్ధి అన్నారు. ఇక మీరే చెప్పండి వాసుదేవ, మీరిప్పుడు శివస్వరూపుల వారిని మీ గురువులుగా ఎంచుకుంటారా?
నేను వీరినే నా గురువుగా ఎంపిక చేస్తున్నాను.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. మీరు మళ్ళీ మీ తెలివితేటల్ని నిరూపించుకున్నారు. మాకు సంతోషంగా ఉంది. శివస్వరూప్ గారు, ఇవాల్టి నుండి వాసుదేవుని శిక్షణ బాధ్యతలు మీకప్పగిస్తున్నాము.
అలాగే మహారాజా, పదండి.
ఇక మన వాసు సరైన శిక్షణను పొందుతాడు.
మీరు చాలా సరిగ్గా చెప్పారు.
ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది.
అయ్యో గురువుగారు, మీరు చాలా ఆనందిస్తున్నారు. కానీ ఒకవేళ ఆనందం అతనికి దక్కిందంటే వెంటనే గోకటం మొదలు పెడతాడు.
అసలు నువ్వు ఆ మాటను ఎందుకు ఉపయోగించావో? ఆ రామకృష్ణ పండితుల వారు, మీరు అత్యంత ఉత్తమమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. భలే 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 భలే. నా హృదయంలో నుండి మొదటిసారిగా మీకోసం ప్రశంస బయటికి వస్తోంది.
చాలా సంతోషం. నిన్ను నువ్వు నియంత్రించుకో, నియంత్రించుకో.
ఎప్పుడు చూసినా అత్తాకోడళ్లలాగా కొట్టుకునే వీళ్ళిద్దరూ ఉన్నట్టుండి బావమరుదుల్లాగా కౌగులించుకుంటున్నారేంటి? అంతా బానే ఉంది కదా?
నాకేదో గందరగోళం ఉందని అనిపిస్తోంది.
నాకు కూడా.
మీరు చూస్తూ ఉండండి, అంతా అంతా సర్దుకుంటుంది. మహారాజు గారికి ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది, అక్కడ ఉంది నకిలీ అని, ఇక్కడ ఉంది అసలు రామా అని.
కానీ శారద, ఇంత ఉత్సాహం మంచిది కాదు.
చూస్తూ ఉండండి, కాసేపట్లో అందరు ఇక్కడికి వచ్చేస్తారు మనల్ని ఇక్కడి నుంచి విడిపించడం కోసం.
నేను వచ్చేశాను.
నువ్వు వచ్చేసావా తమాం? ఏంటిది?
భోజనం, పాలు, అలాగే ఒక ముఖ్యమైన కబురు తీసుకొచ్చాను. మీ సుధామ అక్కడ మొదటి పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు.
మొదటి పరీక్ష ఏంటి నీ ఉద్దేశం?
ఏముంది, సుధామాని అక్కడ ఎవరూ గుర్తుపట్టలేదు. పైగా మొదటి రోజునే తను తనకొక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నాడు. నకిలీ నుండి అసలు రామాగా మారిపోయాడు. ఏదో ప్రత్యేకమైన సమస్యను పరిష్కరించాడట.
కర్ర పట్టుకున్న ఆవిడే అమ్మాయి ఉంటుంది. తాతాచార్యులు ఈవిడ గురించే చెప్పారు. ఇక ఇతను గుండప్పయి ఉంటాడు. ముసలిదాని కర్రకి దొరకకుండా జాగ్రత్తగా ఉండాలి. అమ్మా, ఆకలిగా ఉంది, భోజనం పెట్టు.
అలే లామా, నువ్వు ఇంత త్వరగా వచ్చేసావా? కొన్ని రోజులు ఈ పురుషుడు కూడా ఈ ఇంటి బాధ్యతలు అప్పగించొచ్చు కదా. తూదు, నేనేంటిని అమ్మని ఎంత బాగా చూసుకుంటున్నాను. తూల్లామా, నేను ఈ వస్తువులన్నింటినీ ఒకే తోత తట్టేశాను. ఇప్పుడు నేను అక్కడ ఇక్కడ కాదు, ఒకే చోట కూర్చొని పనిచేసుకోవచ్చు.
భలే భలే,
అమ్మ అడుగుతోంది తన లాతి అలాగే లడ్డు ఎక్కదా అని. అమ్మ అడుగుతుంది నువ్వు నీ తంతిని ఎక్కడ వదిలేస్తావని.
నేను చెప్తానుండు. అమ్మ అడుగుతోంది శారదా భాస్కర్ ఎక్కడా అని. చూసావా, నాకు అర్థమైంది. అమ్మా, అది మహారాజు గారు నన్ను ఒక ముఖ్యమైన పని మీద తిరిగి రమ్మన్నారు, అందుకే రావాల్సి వచ్చింది. కానీ మేము ముగ్గురం తీర్థయాత్ర నుండి తిరిగొస్తే అది అశుభం అవుతుంది కదా. అందుకని శారద అలాగే భాస్కర్ తీర్థయాత్ర దర్శనం చేసుకున్నాకే తిరిగొస్తారు. ఒంటరిగానా? అరే లేదు లేదు, ఒంటరిగా ఎందుకుంటారు? మహారాజు గారు పంపిన సైనికులు వారికి రక్షణగా ఉంటారు కదా. అమ్మా, బాగా ఆకలిగా ఉంది, త్వరగా భోజనం పెట్టు.
చూసావా, తను సమస్యకి పరిష్కారం కూడా చెప్పేశాడు.
సాధారణ సమస్య ఉంటుంది, సులభంగా అయిపోయి ఉంటుంది. అందర్నీ మోసం చేస్తున్నాడు, కానీ అత్తయ్యను మోసం చేయలేడు. అత్తయ్య తన కొడుకుని తప్పకుండా గుర్తుపడతారు.
అది అమ్మా, అది కొద్ది రోజుల క్రితం చెట్టు నుండి పళ్ళు కోయడానికి వెళ్ళాను కదా, అప్పుడు పడిపోయాను. ఇది ఆ గాయం గుర్తే. ఇవాళ నువ్వు చూస్తున్నావా?
లామా, నీకు దెబ్బ తగిలింది. ఇల్లంతా పీకి పందులు వేయకుండా ఉన్నావా? ఇలా అసలు జరిగే అవకాశమే ఉండదు. నీకు వంటగదిలోకి వెళ్ళాలంటేనే బద్ధకంగా ఉంటుంది. అలాంటిది నువ్వు పళ్ళ కోసం తెత్తెక్కావా? ఇలా జరిగే అవకాశమే ఉండదు.
అమ్మా, అదే జరిగింది. ఒకవేళ అలా జరగలేదంటే ఏదైనా పురుగు కుట్టుంటుందేమో, నాకు గుర్తులేదులే.
సలేలే, దెబ్బ కొట్టాను.
లేపనం రాస్తానంటున్నావు, ఇదే కదా నువ్వు చెప్పాలనుకుంది? అయ్యో వద్దులేమ్మా, నాకిప్పుడు లేపనం రాసుకోవాలనిపించట్లేదు.
లామా, నువ్వు అమ్మ లాతని పట్టుకున్నావా?
అమ్మా, అది నాకెంత ఆకలిగా ఉందంటే నా పనులన్నీ తలకిందులు అయిపోతున్నాయి. నువ్వు కర్రతో కొట్టాలనుకుంటున్నావు అంతే కదా? కొట్టు కొట్టు, కొట్టేసావు కదా, కొట్టేసావు కదా. ఇప్పుడైనా నాకు భోజనం పెడతావా? నాకు బాగా ఆకలిగా ఉంది. బహుశా వీళ్ళిద్దరికీ అనుమానం కలిగినట్టు అనిపిస్తుంది. ఎందుకు అనవసరంగా వీరిద్దరిని భరించడం? వీరిద్దరి నోర్లు మూయించడమే మంచిది. కృష్ణదేవరాయల్ని చంపడానికి కూడా అభ్యాసం అవుతుంది. ఎటువంటి విషమ పరిస్థితి రాకూడదు శారదా. తను అమ్మ అలాగే గుండప్పకి ప్రమాదకరంగా మారకూడదు. ఈ నకిలీ రామ అయితే నాకు చాలా తెలివైన వాళ్ళ అనిపిస్తున్నాడు. అతను మహారాజు గారినే హత్య చేయడానికి పూనుకున్నాడు. అమ్మని గుండప్పని ఏమైనా చేయగలుగుతాడు.
ఎక్కడికి వెళ్ళారు? ఇద్దరు ఇప్పుడే కదా లోపలికి వచ్చారు.
కత్తి దీనికోసమే మేము ఇందక్కడి నుంచి వెతుకుతున్నాం. అమ్మ కూరగాయలు కొయ్యాలి. కత్తి చిన్నపిల్లలు ఆడుకునే వస్తువు కాదు, అర్థమైందా?
వీళ్ళని నేను చంపడానికి వచ్చాను, కానీ వీళ్ళేమో నన్ను చిన్నపిల్లాడు అనుకుని వెళ్ళిపోయారు.
మీరెక్కువగా కంగారు పడుతున్నారు. అత్తయ్యకి గుండప్పకి వాళ్ళని రక్షించుకోవడం తెలుసు, వాళ్ళకేమీ కాదు.
నాకు నీ లాతి అవసరం లేదు. నా వద్ద నా లాతి ఉంది, నువ్వు ఉంచుకో. నీకు వృద్ధావస్థలో పనికొస్తుంది.
అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు?
చూడండి, మీరు వాళ్ళ గురించి కంగారు పడకండి. ఇక్కడి నుంచి బయటపడటానికి ఏదైనా దారి వెతకండి. ఒకవేళ మీరు ఇలాగే కంగారు పడుతున్నారంటే ఇక్కడి నుంచి బయటపడటానికి మనకి దారి దొరకదు.
మొదటిసారి నువ్వు నిజం చెప్పావు. నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, భాస్కర్ ప్రశాంతంగా ఉన్నాడు, కానీ నేనే కంగారు పడుతున్నాను.
నేను కూడా అదే చెప్తున్నాను. మీతో శత్రుత్వం పెట్టుకున్న వాళ్ళకే కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది. మీరు ముందు ఇక్కడి నుంచి బయటపడటానికి వీలైనంత త్వరగా మార్గం ఆలోచించండి.
నేను మాత్రం ఇక్కడికి సెలవుకి ఏమైనా వచ్చానా శారదా? ఏదో ఒక దారి వెతుకుతానుండు.
నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మీరు గనక ప్రయత్నం చేస్తే అప్పుడు మనం ఇక్కడి నుంచి త్వరగా బయటకు వెళ్ళిపోతాం. ఇదే నా ప్రతిజ్ఞ. ఈ శారద ప్రతిజ్ఞ చేస్తే ఎప్పుడూ ఓడిపోదు.
దొరికింది, ఇక్కడి నుంచి బయటికి వెళ్లే దారి దొరికింది. వీళ్ళిద్దరినీ అడ్డు తొలగించుకోవడానికి నేను ఇంకేదైనా సులభమైన దారిని ఎంచుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వీళ్ళకి నా గురించి నిజం తెలిసిపోతుంది. అప్పుడు కృష్ణదేవరాయలు ప్రాణాలు నేను తీయలేకపోవచ్చు.
అమ్మా, ఇవాళ మసాలా వేసి పులావ్, పాయసం, అలాగే పులావ్లోకి పెరుగు పచ్చడి కూడా తయారు చేయి. అలాగే దాంతోపాటు వేడి వేడి పూరీలు కూడా తేయి.
నాతోనే పెట్టుకుంటారా? ఇప్పుడు శిక్ష విధిస్తాను, భరించండి.
మూర్ఖులారా, మీ ఇద్దరి నోర్లు మహారాజు గారి ముందు చురుకుగా పనిచేస్తాయి కదరా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, నేను మీ ఇద్దరి నోళ్లను ఎలా మూయించేస్తానో.
బుజ్జి, ఎందుకు ఈ మూర్ఖుల కోసం నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు? ముఖ్యమైన విషయం గురించి ఆలోచించు. నీకు ముఖ్యమైన విషయం.
వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఇద్దరు కింద కూర్చోండి, వెళ్ళండి. అన్నయ్య, ముఖ్యమైన విషయమా?
అవును, ముఖ్యమైన విషయం. నీకు జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి?
నాకు ముఖ్యమైనది వైభవంగా సుఖ సమృద్ధితో జీవితాన్ని గడపడం.
ఓ, నీకు ఈ సుఖ సమృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది?
సుఖ సమృద్ధి ధనం నుంచి వస్తుంది, మహారాజు నుండి.
మరి ఈ ధనం ఎక్కడి నుంచి వస్తుంది?
నేను వెళ్ళి మహారాజు గారికి చెప్తాను ఏదైనా పూజ చెయ్యాలి అని.
బుజ్జి, నువ్వు నాకంటే వయసులోనే కాదు, తెలివిలో కూడా తక్కువే. చిన్న చిన్న పూజలు కాదు, యజ్ఞాలు, హోమాలు, ప్రాణప్రతిష్ఠ, జీవన రక్ష, యజ్ఞాలు, హోమాలు.
ప్రాణ ప్రతిష్ట, జీవన రక్షా యజ్ఞం, ఇవన్నీ నాకు తెలీదు, నేనెప్పుడూ విననేలేదే.
కంగారు పడకు బుజ్జి, అన్నాచార్యుడున్నాడు కదా.
అన్నయ్య, నేను మీకు విషయం చెప్పనా? మీరు నిజంగానే నాకొక కుడి చెయ్యి. నేను ఇప్పుడే సూచిక సిద్ధం చేసి వస్తాను.
ఈ మూర్ఖుడు సూచిక సిద్ధం చేస్తాడు హోమం సామానులకు. ఇక నేను ఆలోచన చేస్తాను రాజగురువు పదవిని దక్కించుకోవడం కోసం.
అమ్మ నూనె తీసుకులానా? అమ్మా, అమ్మ నూనె లేదు. అలాగే అమ్మా, నేను నూనె తీసుకొని వస్తున్నాను.
తిక్క కుదిరింది.
<laughs>